నా పేరు సంధ్య అండి. మా అమ్మ పేరు మణిమ్మ. ఈ గల్లీకి మా అమ్మ పేరే వచ్చింది. మా అమ్మ కళ అన్నమాట ఇది. 40 సంవత్సరాల కళ మా అమ్మది ఇప్పుడు నెరవేరింది. డ్రైనేజ్ ప్రాబ్లం తోటి చాలా బాధలు పడ్డాం మేము. ఇక్కడ కబ్జా చేసి, నాల మీద కబ్జా చేసినందుకు, రంగనాథ్ గారు వచ్చినందుకు, ముఖ్యమంత్రి గారి హైడ్రా తెచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి, హైడ్రా రంగనాథ్ గారికి, మా ఎమ్మెల్యే ముఠా గోపాల్ గారికి చాలా thanks. ఇప్పుడు మాకు మంచిగా డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ అయిపోయింది, రోడ్డు కూడా పడింది. మాకు చాలా హ్యాపీగా ఉంది. మాకు హెల్ప్ చేసిన సార్లకి అందరికీ చాలా thanks అండి. మేమండి ప్రతి చోట ఇచ్చినామండి. ఈయన ఆఫీస్ లేదు, తిరిగిన ఆఫీస్ లేదు. వాటర్ వర్క్స్కి వెళ్ళాము, ముషీరాబాద్కి వెళ్ళాము, టౌన్ ప్లానింగ్ ఆఫీస్కి వెళ్ళాము. చాలా చాలా తిరగని ఆఫీస్ లేదు, తిరగని ఇది లేదు, చాలా తిరిగామండి. హైడ్రా రంగనాథ్ గారు చాలా తొందరగా రెస్పాన్స్ అయ్యి మాకు ఆ రంగనాథ్ సార్ వల్లనే అయిందండి ఇదంతా. మాకు ఆయన వచ్చిన తర్వాతనే ఆయన ఒక దేవుడిలాగా వచ్చాడు అనుకుంటా మాకైతే, మా కోసమే ఆయన వల్లనే అయింది. ఆయన వచ్చి చూసి ఇంత తొందరగా చేస్తారని కూడా మేము అనుకోలేదు. 30 ఏళ్ళ కష్టం ఈ రోజు తీరిపోయింది మాకు. మా అమ్మ కోరిక నెరవేరిందండి. మా అమ్మకి ఆత్మశాంతిగా కోరుకుంటుంది.